Welcome to AvulA films. సముద్రం ముందు కాసేపు కూర్చుంటే మనం ఎంతో మనమేంటో మనకు గుర్తు చేస్తుంది. కాదంటారా? అయితే కాసేపు ఈ వీడియో చూడండి. తన దగ్గర ఎంత నీరున్నా తాగేందుకు పనికిరావని, నీ దగ్గర ఎంతున్నా అవన్నీ నీవే కాదని చెబుతుంది. అలలు ఒడ్డు దాకా వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. అంటే నువ్వు ఎంత ఎదిగినా తిరిగి నీ కాలు నేలనే చేరాలని చెబుతుంది. నువ్వేం చేయలేవు, ఊరికే ఎగిసిపడి వెనక్కి పోతావు అని ఎవరన్నంటే సునామీలాగా తిరగబడాలని కూడా చెబుతుంది. నువ్వు దేనికి పనికిరావు అన్నప్పుడు నీలో విలువైన ఖనిజాలు, అద్భుత సంపద ఉంది, బయటికి తీయడమే ఆలస్యం అని చెబుతుంది. నువ్వు ప్రేమించిన వారి కోసం నీ ఆరాటం ఎలా ఉంటుందంటే పౌర్ణమి రోజు ఎగసిపడే అలల్లాగా ఉంటాయని చెబుతుంది. ఎన్నిసార్లు ఓడినా గెలుపు కోసం పడిలేచే అలలు నీ రాబోయే విజయాన్ని గుర్తు చేస్తాయి. చిన్న కాలువ నుండి పెద్ద నది వరకు అన్నీ తనలోనే కలిసినట్టు ఎంతటి వాడైనా మట్టిలోనే ఆఖరికి అని చెబుతుంది. ఈ సమాజంలో మంచి చెడు ఉంటాయి. మంచి తీసుకోవాలి, చెడు వదిలేయాలి అన్నట్టు తనలో రోజు ఎన్నో చేరినా కొన్ని గర్భంలో ఉంచుకుని అవసరం లేని వాటిని ఒడ్డుకు నెట్టేయాలని చెబుతుంది. జీవితం సాగించడం అంటే నడి సముద్రంలో ఈత అని మనకు చెబుతుంది. సముద్రాన్ని చూస్తే మనమేంటో మనకు అర్థమయ్యేలాగా మనకు గుర్తు చేస్తుంది. ఈసారి సముద్రం ఎదురుగా ఉన్నప్పుడు ఆలోచించండి. రెండు రోజులు సంద్రం ఎదురుగా కూర్చున్న నాకు అన్నీ చాలా నేర్పింది. ఇంకా నేను చెప్పనివి తెలియనివి నాకు చాలా ఉన్నాయి. సాహో సంద్రమా.
గగనానికి ఉదయం ఒకటే, కెరటాలకి సంద్రం ఒకటే.